యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదని వాక్య పరిచయ నిమిత్తం అపోస్తలుల కార్యములు ఏడో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం చదువుకుందాము. ఇతనికి మన పితరులు లోబడిన లెక్క ఇతను త్రోసివేసి తమ హృదయములలో ఐగుప్తులకు పోగోరిన వారై.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, Gideon Mission Church Shantinagar Nellore మరియు గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ అనేటువంటి సహవాసం తరపున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ శుభాలు కలుగునుగాక, శుభం కలుగునుగాక. మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగించునుగాక. దేవుడు తన ఆత్మతో మిమ్మల్ని నడిపించునుగాక. తన వాక్యం ద్వారా మీతో మాట్లాడునుగాక. దేవుడు మనకిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఈ కార్యక్రమంలో రెండు వేల నూట ఏడవ ఎపిసోడ్కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పటివరకు రెండు వేల నూట ఆరు ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఇట్టి సంగతులకు నేను చాలిన వాడిని కాదు, కానీ దేవుడు సాయం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. అంతవరకే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కార్యక్రమంలోకి వెళ్ళడానికి ముందుగా ఒక ప్రకటన. ఉజ్జీవ కూడిక రివైవల్ మీటింగ్. ఇంచుమించు ప్రతిరోజు ప్రతిరోజు కొన్ని రోజులుగా నేను దీని అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉన్నాను. మీరు వింటారు, తెలుసుకుంటారు. మీ మీకు రిమైండ్ చేస్తూ మీరు మర్చిపోకుండా ఉండడం కోసం అనేది నా యొక్క ఉద్దేశం. ఈ ఉజ్జీవ కూడికి మీరందరూ ఖచ్చితంగా పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఒక చేంజ్ కోసం, ఒక రిలాక్సేషన్ కోసం, ఒక రివైవల్ కోసం మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు ఎక్కడున్నా కానీ కోవూరు ప్రాంతంలోని దేవుజనులే వచ్చి ఈ కూడికలో వాక్య పరిచర్య చేయబోతున్నారు కాబట్టి కోవూరు ప్రాంతంలోని క్రైస్తవులు ఈ కూడికలో మీరు పాల్గొనొచ్చు. అంతేకాకుండా నెల్లూరు ప్రాంతంలో సేవకునే నేను వాక్యం బోధి నెల్లూరు ప్రాంతంలో వేరు వేరు ప్రదేశాలు, నవాపేట కావచ్చు, కొత్తూరు కావచ్చు, డైకస్ రోడ్డు కావచ్చు, పొదలకూరు రోడ్డు, గౌతమి నగర్, గాయత్రి నగర్, ఇక Madras bus stand, R T C bus stand ఈ ప్రాంతాల్లో ఉన్న వారందరూ మీరు ఎక్కడున్నా కానీ మీరు ఈ కూడికలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. పాస్టర్ ఎం ఎం ప్రతాప్ గారు మరియు నేను వాక్య పరిచర్య చేయబోతున్నాం. ఈ వాక్య పరిచర్యలు మీకు ఆశీర్వాదకరంగా ఉండబోతున్నాయని నేను భావిస్తున్నాను. ఎందుకంటే దేవుడు తన దాసుల్ని నిలబెట్టుకుని బలంగా వాడుకుంటాడు. ఆయనను మాట్లాడువారు మేము కాదు, మేము నిలబడ్డాం అంతవరకే, కానీ మాట్లాడింది మేము కాదు. మమ్మల్ని ఎవరో ఒకరు మాట్లాడించారు. మమ్మల్ని మాట్లాడించింది దేవుడు, మమ్మల్ని మాట్లాడించింది తండ్రి ఆత్మ. పరలోకమందు ఉన్నటువంటి తండ్రి యొక్క ఆత్మ మమ్మల్ని మాట్లాడించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఈ ఉజ్జీవ కూడికి మీరు మీ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుతున్నాం. మీలో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే వారిని తీసుకునండి. అక్కడ ఆ కూడికలో సుమారు పది మందికి పైగా దైవజనులు, పాస్టర్లు ఉంటారు కనుక వారు మీ కొరకు ప్రార్థన చేస్తారు. ఇక్కడ ప్రార్థించడానికి ఒకరిద్దరు సిస్టర్స్ కూడా ఉన్నారు, సేవలో ఉన్న సహోదరులు కూడా ఉన్నారు. వారు కూడా అందుబాటులో ఉంటారు, మీకోసం ప్రార్థన చేస్తారు. బాలాజీనగర్ నుంచి కూడా ఒకరిద్దరు కూడికి వస్తున్నారు. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహింపరుస్తున్నాను. ఆ మేడం గారు, శాంతి టీవీ వ్యూవర్ అనేటువంటి మేడం గారు రెండు నెలలుగా కూడికలకు వచ్చారు. శాంతి టీవీ వ్యూవర్స్ మాత్రమే కాదు, అందరికి కూడా ఈ కూడికలో మీరు పాల్గొనవచ్చు. శాంతి టీవీ వ్యూవర్స్ యొక్క లేదా స్పాన్సర్స్ ప్రోగ్రామ్ కాదు ఇది. ఒకవేళ స్పాన్సరింగ్ అనే సంగతి పక్కన పెట్టండి, దేవుడు మేము ప్రేరేపిస్తే మీరు స్పాన్సర్ చేయొచ్చు. స్పాన్సర్ చేయడం చేయకపోవడం ప్రాముఖ్యమైన విషయం కాదు. కూడికలో పాల్గొని ఆత్మీయంగా ఉజ్జీవింపబడాల్సిందిగా కోరుతున్నాం. ఆరున్నరకు స్టార్ట్ అయ్యి తొమ్మిదిన్నరకి ముగించబడుతుంది. Then hope to see you on October nineteenth Sunday evening. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇంకొక ఎనిమిది రోజుల తర్వాత జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మీరందరూ రావాల్సిందిగా, మీరు మీ రాక కోసం ఎదురు చూస్తూ మీరు రావాలని మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన ప్రవక్త యొక్క అవసరత ఏంటి? ప్రవచనాలు ఉండగా, ధర్మశాస్త్రం ఉండగా, ధర్మశాస్త్రము లేని టైంలో ప్రవక్త ఉంటే బాగుండేది. ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. అతడు ప్రవక్త కనుక అతడు నీ కోసం ప్రార్థన చేస్తాడని ఆది కాండము ఇరవయో అధ్యాయంలో అబ్రహామును గురించి చెప్పబడింది. అబీమెలెకు జీవితంలో అబీమెలెకుకు ఒక ప్రవక్తలాగా అబ్రహాం పనిచేశాడు. అంటే ప్రతిరోజు లేకపోతే ప్రతి సందర్భంలోని కాదు, ఒక సందర్భంలో అకేషనల్గా వన్ టైం ప్రాఫెట్గా ఆయన పనిచేశాడు. దేవుడు చెప్పాడు. అబ్రహాం చెప్పలేదు నేను ఎవరినో తెలుసా, నేను ప్రవక్తనని అబ్రహాం చెప్పలేదు. దేవుడు చెప్పాడు, అతడు ప్రవక్త, అతడు నీ కోసం ప్రార్థన చేస్తాడు. ఆ ప్రవక్త ప్రార్థన చేసినప్పుడు నేను పంపిన, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి, నేను ఏర్పాటు చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించే ప్రదేశమునకు వారసుడు కాబోతున్నటువంటి ఆ ప్రవక్త ప్రార్థించగా మూయబడిన గర్భాలు తెరవబడతాయి.
నీ కుటుంబంలో గర్భాలు మూయబడ్డాయి, నీ కుటుంబంలో గొడ్రాలితనము, నీ కుటుంబంలో లేకపోతే నీ పరివారంలో మీ ఇళ్లలో స్త్రీలు గొడ్రాళ్ళుగా ఉన్నారు. వాళ్ళందరూ ఫలభరితం కావాలి అంటే, మూయబడిన గర్భద్వారాలు తెరవబడాలంటే, దేవకార్యం జరగాలంటే స్తోత్రం, అతడు ప్రార్థన చేస్తాడు. అతడు ప్రార్థన చేసిన, అతడు వైద్యుడని కాదు, అతడు ప్రార్థన చేసినప్పుడు నేను అతని ప్రార్థన ఆలకించి, అతను ప్రార్థన చేస్తే మీకోసమే ప్రార్థన చేస్తాడు, మీ స్త్రీల కోసమే ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. మగ సంతానమో లేకపోతే ఆడ సంతానమో లేకుండా గొడ్రాళ్ళు అని ముద్ర వేయించుకున్నటువంటి మీ స్త్రీలు, సంతు లేనటువంటి మీ స్త్రీలు, ఇల్లాల సంతోషము కలిగినటువంటి స్త్రీలుగా దేవుడు మారుస్తాడు. కనిపించువాడనైనా అబ్రహాము దేవుడనైనా నేను గర్భమును మూసేదనా అని అడగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గర్భమును మూసేవాడిని కాదు, గర్భమును తెరిచేవాడిని అని మీ ప్రజలు తెలుసుకుంటారు. మా దేవుళ్ళ వలన కాని పని అబ్రహాము దేవుడి వలన అయింది అని మీరు అర్థం చేసుకోగలరు. గర్భధారణ అనేటువంటి అద్భుతం అది ఫిజికల్గా జరిగేది కాదు. యాకోబు అన్నాడు, పిల్లల్ని ఇవ్వడానికి నేను దేవునికి ప్రతిగా ఉన్నానా? పిల్లలు ఇచ్చేది దేవుడే, పిల్లలు ఇచ్చేది దేవుడే అని ఈ రోజుల్లో మాట్లాడితే ఏంటిది? పిల్లలు ఇచ్చే దేవుడేంటి? అవును, పురుషుని ద్వారా లేదా స్త్రీ పురుషుల కలయిక ద్వారా వారికి గర్భఫలము లేదా వారి సంతానాభివృద్ధిని కలుగు చేసేది దేవుడే. మంచి ఆరోగ్యంగా ఉన్నప్పటి భార్యాభర్తలు అయినప్పటికీ గర్భఫలము లేకుండా బాధపడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ప్రవక్త యొక్క అవసరత ఏంటి? ప్రవక్త యొక్క అవసరత ప్రార్థించడానికి అని ఆదికాండం ఇరవై అధ్యాయం ద్వారా మనం తెలుసుకున్నాం. ప్రవక్త యొక్క అవసరత దేనికి అంటే, ప్రజలు నాశనం కాకుండా తప్పించబడాలంటే ప్రవక్త కావాలి. రెండోది, ప్రవక్త యొక్క అవసరత ఏంటంటే ప్రజలు కృతార్థులు అవ్వాలి, సక్సెస్ఫుల్ కావాలి, ప్రాస్పర్ కావాలి, ఆత్మీయ భౌతిక అభివృద్ధిలోకి రావాలి అంటే ప్రవక్త కావాల్సిన అవసరం ఉంది. అబ్రహామే మొట్టమొదటి ప్రవక్త అని కొంతమంది బైబిల్ పండితులు అంటున్నారు. అబ్రహాము కాదు, హనోకు మొట్టమొదటి ప్రవక్త అని. సరే, ఇలా ఎంతమంది ప్రవక్తలు ఉన్నప్పటికీ మనకు ఎవరు ప్రవక్త అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. ఖురాన్లో, ముస్లిమ్స్ యొక్క పవిత్ర గ్రంథమైనటువంటి ఖురాన్లో, వాళ్ళ మత గ్రంథంలో రాయబడింది లక్ష ఎనభై వేల మందికి పైగా ప్రవక్తలు ఉన్నారని. ఉండొచ్చు, బైబిల్లో అంతమంది ప్రవక్తల యొక్క ప్రస్తావన తీసుకొని రాలేదు. ఉన్నటువంటి కొద్ది ప్రవక్తలు రా లేఖనాలు రాసినటువంటి గ్రంథాలు రాసినట్టు వాళ్ళు ఉన్నారు, రాయని వాళ్ళు కూడా ఉన్నారు. చిన్న ప్రవక్తలు ఉన్నారు, పెద్ద ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళని మనం ప్రవక్తల గురించి మనం మాట్లాడుకోవడం లేదు.
మనం ఆలోచిస్తున్న మాట, ఎందుకు ఈ ప్రవక్తలు సత్యవాక్యాల్ని జీవవాక్యాల్ని స్థిరపరచడానికి, ఉన్నటువంటి వాక్యానికి లోగోసుకు వ్యతిరేకంగా రేమా అనబడుతున్న దాన్ని తీసుకొని రావడానికి కాదు ప్రవక్త. వాక్యానికి విరుద్ధంగా మాట్లాడే ఏ ప్రవక్త అయినా వాడు అబద్ధ ప్రవక్తే. ప్రతి ప్రవచనాన్ని, ప్రతి దర్శనాన్ని వాక్యపు వెలుగులో మనం సరిచేసుకోవాలి. లేదు వాక్యపుతో సంబంధం లేదండి, వాక్యానికి విరుద్ధంగా ఒక ప్రవచనం చెప్పారనుకోండి, ఒక ఆయన ఒక దైవజనుడితో, ఒక పాస్టరో లేదా ప్రవక్తో దైవజనుడితో అన్నాడు, నీ భార్యను వదిలిపెట్టేయమన్నాడు. దేవుడు నాకు బయలుపరచాడని చెప్పాడు అనుకుందాం. చెప్పిన సందర్భాలు ఉన్నాయని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఆ వ్యక్తులు నాతో మాట్లాడమని నేను చెప్పాను, ఇది అబద్ధ ప్రవచనం. కారణం ఏంటంటే, వివాహము చేసుకున్నటువంటి భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన కార్యము అని మలాఖీ గ్రంథము రెండో అధ్యాయంలో దేవుడు చెప్పాడు. ఈ ప్రవచనానికి లేదా వాక్యానికి విరుద్ధంగా ఉన్న ప్రవచనం, వచనానికి విరుద్ధంగా ఉన్నటి ప్రవచనాన్ని మనం అంగీకరించకూడదు. వచనము ప్రవచనము ప్యారలల్గా వెళ్ళాలి, సమాంతరంగా వెళ్ళాలి. ఒకదానికొకటి విరుద్ధంగా ఉండడానికి వీల్లేదు. ఏ ప్రవచనాన్నైనా ఏ దర్శనాన్నైనా వాక్యపు వెలుగులోనే సరిచేసుకోవాలి. వాక్యాన్ని ఆధారంగా చేసుకుని వివేచించాలి. ప్రవక్త యొక్క అవసరత దేనికి అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే యుగానికి ఒక ప్రవక్త, లేకపోతే ఒక శతాబ్దానికి ఒక ప్రవక్త ఉండాలి, ఉంటారు అని నేను అనడం లేదు. కొంతమంది ట్వంటీత్ సెంచరీ ప్రాఫెట్ లేకపోతే నైన్టీన్త్ సెంచరీ ప్రాఫెట్, అవసరాన్ని బట్టి అనేక మంది ప్రవక్తలు ఉంటారు. లేదంటే ఒక సంఘపు దూత అని చెప్పేసి ఎఫెసీ సంఘ కాలానికి ఒక దూత అని ప్రకటన గ్రంథము రెండు మూడు అధ్యాయాల్లో సంఘాల గురించి మాట్లాడాడు, కానీ సంఘ కాలాల గురించి మాట్లాడలేదు. చర్చ్ పీరియడ్ గురించి మాట్లాడాడు, చర్చ్ గురించి మాట్లాడాడు. కానీ ఇప్పుడు కొంతమంది లవొదికయ సంఘానికి ఒక ఆయన దో దూత, ఆయన ప్రవక్తగా ఉన్నాడు అని బైబిల్లో వాక్యములో ఎప్పుడో చెప్పబడిన విషయాల్ని వాళ్ళు అన్వయించుకునే విషయంలో వాళ్ళు పక్కదారి పట్టారు. చూసారా? కొత్త నిబంధన సంఘంలో ప్రవక్తలు అనబడిన వాళ్ళు ఉన్నారు. ప్రవచన పరిచర్య కలిగిన వాళ్ళు, ప్రవచన వరం కలిగిన వాళ్ళు ఉన్నారు. యెహోవా ప్రజలందరూ ప్రవక్తలు కావాలనేది నా కోరిక అన్నట్టుగా మోషే మాట్లాడాడు. ఇప్పుడు ఎవరో ఒక సంఘ కాలానికి ఒక ప్రవక్త అని చెప్పుకుంటూ మోసగించబడుతున్న డినామినేషన్లు ఉన్నాయి.
వచనము, వాక్యము ప్రవచనాత్మకమైనది. వచనము ప్రవచనాత్మకమైనది. వాక్యానికి ప్రవచనాత్మకత ఉంది, ప్రొఫెటిక్ నేచర్ ఉంది. దాన్ని అర్థం చేసుకోకుండా పలానోళ్ళ దగ్గరే వాక్యం ఉంటుంది, పలానోళ్ళ దగ్గరే ప్రవచనం ఉంటుంది అనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తలలు అప్పగిస్తూ వాళ్ళు ఏదో చెప్తారా అని ఆశించడం, ప్రొఫెసై పాపా ప్రొఫెసై అని ఆఫ్రికన్ ప్రాఫిట్స్ను అడుగుతున్నటువంటి జనసమూహంలోని ఆత్మీయ గుడ్డివాళ్ళుగా ఉన్నటువంటి విశ్వాసులు నేటి దినాల్లో అనేక మందిని చూస్తున్నాను నేను. ప్రవచనం లేదని నేను అనలేదు, ప్రవచనం నిరర్థకం అవుద్దని నేను అనలేదు. ప్రవచనం నెరవేరుతుంది, నెరవేరాలి. ఒకవేళ నెరవేరలేదంటే ప్రవక్త అహంకారమును పూని మాట్లాడాడని అర్థం చేసుకోవాలి అంతవరకే. యేసు అనేటువంటి గొప్ప ప్రవక్త, మాటలోనూ క్రియలోనూ శక్తి కలిగిన ప్రవక్త, ఆయన చెప్పిన మాట, భూమి ఆకాశములు గతిస్తున్నాయి కానీ నా మాటలు ఎన్నటికీ గతించవు అన్నాడు. ఎంత వాస్తవం అది, రియల్ ప్రాఫెసీ. సరే, మనకింతకన్నా స్థిరమైన ప్రవచన వాక్యం ఉన్నది, అది మన త్రోవకు లేకపోతే మనకు వెలిగించేటువంటి దీపమై ఉన్నది అని రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయంలో మనం చూడగలం. ఇప్పుడు వాటిలోకి వెళ్ళడం లేదు, మన విషయాల్లోకి వచ్చేద్దాం. ప్రవక్తలు కావాలి, ప్రవక్తలు లేవాలి. అంత్యదినాల్లో అపవాది అబద్ధ ప్రవక్తలు లేపుతున్న సందర్భంలో సంఘాల్లోంచి, ప్రార్థనా గదుల్లో నుంచి, వాక్య ధ్యానాలు చేస్తున్న స్థలాల్లోంచి నిజ ప్రవక్తలు, రియల్ ప్రాఫిట్స్ లేవాల్సినటువంటి అవసరం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం లేదు కనుక ఇంకొక పదమూడు నిమిషాలు మాత్రమే ఉంది కనుక పదమూడు నిమిషాలు స్టే ట్యూన్. దయచేసి అటు ఇటు తిరగొద్దు, మీరు ఛానల్ మార్చొద్దు, రిమోట్ పక్కన పెట్టేసేయండి. కొద్ది శ్రద్ధగా దేవుని వాక్యం వినండి. ఈ సమయంలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే దయచేసి నన్ను సంప్రదించండి. నా రెండు నంబర్లు ఉన్నాయి, నా ఐడియా నెంబర్ ఒకటి ఉంది. నేను చెప్పిన దాంట్లో, నేను బోధించిన దాంట్లో ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. వేరే వేరే విషయాలు అడిగితే నేనేం చెప్పలేను. సమకాలీన రాజకీయ పరిస్థితుల గురించి మీరు ప్రశ్నిస్తే నేను చెప్పలేను, నాకు రాజకీయ జ్ఞానం లేదు. వాటిని గురించి మనకు ఈసారి వచ్చే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి అవుతారో, ఎవరు ప్రధానమంత్రి అవుతారో వీటి గురించి నేను పెద్ద ప్రాముఖ్యతగా నేను భావించడం లేదు. ఎవరైనా పర్లేదు, ఎవరైనా కానీ వీళ్ళ వెనకాల వీళ్ళని తిప్పగలిగిన వాడు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని నేను సేవిస్తున్నాడు. ఆ వ్యక్తి పేరే యెహోవా దేవుడు లేదా యేసుక్రీస్తు. నేను సేవించే దేవుడు వీళ్ళని తిప్పగలనని మాత్రం భావిస్తున్నాను. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము ఒక వాక్యాన్ని చదువుకుందాం మన ధ్యానం నిమిత్తమై. ఏడో అధ్యాయము, అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
ఇతనికి మన పితరులు లోబడనొల్లక
ఇతనికి, ఈ మోషే అనే అతనికి అనగా ఎవరైనా, ఇతనికి అనగా జీవవాక్యములు తీసుకొని వచ్చినటువంటి, పది ఆజ్ఞలు తీసుకొని వచ్చినటువంటి, దశ ఆజ్ఞలు తీసుకొని వచ్చినటువంటి, రెండు రాతి పలకల మీద దైవ చిత్తాన్ని మోసుకొని వచ్చినటువంటి శ్రేష్ఠ దైవజనుడైనటువంటి, వృద్ధ దైవజనుడైనటువంటి, ఎవరి ముఖంలో అయితే ముఖపు మడత ముడతలలో మహిమ ఉందో, ప్రకాశించిందో అట్టి మోషేని, చిన్న మోషే కాదాయన, నత్తివాడైన మోషే కాదాయన, ఎవరినో చంపి పారిపోయినట్టు మోషే కాదాయన. ఇప్పుడు ఆయన అనుభవజ్ఞుడైన మోషే, సాత్వికుడైన మోషే, ఇంతకుముందు సర్టిఫికేట్ లేని మోషే, నలభై సంవత్సరాల ట్రైనింగ్ తర్వాత సర్టిఫికేట్ పొందిన మోషే, దేవుని సర్టిఫికేట్ పొందిన మోషే, దేవుని చేత యోగ్యుడిగా ఎంచబడిన మోషే, దేవుని చేత మెప్పు పొందిన మోషే. మామూలుడు కాదండి ఆయన, అతడు సామాన్యుడు కాదు. దివ్య సుందరుడై ఉన్నాడు అన్న చోట కొన్ని తర్జుమాల్లో అతడు సామాన్యుడు కాదు అని రాయబడింది. ఎస్, మోషే సామాన్యుడు కాదు. సామాన్యుడు అయినటువంటి ఆ ఎక్స్ట్రాడినరీ పర్సన్ అయినటువంటి మోషేని లెక్క చేయలేదులేండి మన ప్రజలు, అది వేరే విషయం. అతని గురించి ఏం రాయబడిందో చూద్దాం. ముప్పై తొమ్మిదవ వచనం. స్తోత్రం.
ఇతని మన పితరులు లోబడినొల్లక ఇతను త్రోసివేసి తమ హృదయములలో ఐగుప్తును పోగోరిన వారై.
ఇతన్ని త్రోసివేసి దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను ఆ మాట. మనం ఇంతకుముందు కూడా ఒక రెండు మూడు ఎపిసోడ్ల క్రితం దీని గురించి మనం మాట్లాడుకున్నాం. దానిలో ఈ వచనంలోంచి వేరొక కోణంలో మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. నేను చదువుతున్నాను. స్తోత్రం. ముప్పై తొమ్మిదవ వచనం. స్తోత్రం. బట్ our four fathers, అరణ్యములో సంచరించినటువంటి మన పితరులు, అరణ్య యాత్రలో ఉన్నటువంటి మన పితరులు, మన పన్నెండు గోత్రాల వాళ్ళు, రెఫ్యూజ్ టు ఒబే. సారీ, మేము ముసలాడికి లోబడం, ఇక ముసలాడితో మాకు సంబంధం లేదు. ముసలాడి పెత్తనం ఏంటండి? మా గోత్ర పెద్దల పెత్తనం అయితే ఓకే, వేరు గోత్రపు పెద్ద అయినటువంటి అతని పెత్తనం ఏంటి అన్నట్టు ఏదో ఒక రకరకాల వాళ్ళ మనసులో ఉంటాయి కదా, అవన్నీ రాయబడలేదు లేఖనాల్లో. అక్కడ రాయబడిన మాట, they pushed him away. అతన్ని చిన్నచూపు చూసి, అతన్ని తక్కువగా మాట్లాడి, చీప్గా మాట్లాడి, హేళన చేసి, ఏవేవో మాట్లాడి, అతన్ని మోసగాడగా ముద్ర వేసి ఏదేదో చేసి ఉంటారు. They push him away and their hearts long to return to Egypt. వారు చివరి మాట దాంట్లోంచి మన టైటిల్ ఐగుప్తు అనుభవం. ఏంటి ఐగుప్తు అనుభవం? ఐగుప్తు అనే దేశం సరే, ఐగుప్తు దేశమా అనుభవం అంటే ఐగుప్తు దేశమే. ఐగుప్తు దేశములో ఉన్నప్పుడు ప్రజలకు కలిగిన అనుభవం, ఐగుప్తుకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళ మానసిక స్థితి. అక్కడ రాయబడిన మాట, వారు ఆయన్ని త్రోసివేసి తమ హృదయములలో, ఇరవై లక్షల హృదయాలలో, స్తోత్రం, ఏం జరిగిందట? ఐగుప్తునకు పోగోరిన వారై. వెళ్తే మంచిదే, ఐడియా బాగుంది ఐగుప్తుకు వెళ్ళాలని, కానీ వెళ్తే ఏం లాభం? వెళ్తే ఫరో మళ్ళీ స్వీకరిస్తాడా? ఫరో తండ్రిలాగా తప్పిపోయిన కుమారులు కుమార్తెలైనటువంటి ఇశ్రాయేలుని అంగీకరించగలడా? ఏంటి అన్ని లక్షల మందిని అంగీకరించే అవకాశం లేదుగా.
తనకు తెలియకుండా తప్పిపోయిన కుమార్తెలాగా వెళ్ళిపోయి తిరిగి వచ్చినటువంటి హాగరును చేర్చుకునే విశాలమైన దృక్పథం అబ్రహాముకుందేమో కానీ, తిరుగుబాటు చేసి తన వాళ్ళను దోచుకొని వాళ్ళ వెండి నగలు వస్త్రాలు లేకపోతే వాళ్ళ విలువ కలిగినవి వాళ్ళ బంగారం దోచుకొని వెళ్ళిన వాళ్ళని వాళ్ళ వలన ఎర్ర సముద్రంలో చనిపోయినట్టు తన ప్రజలు చనిపోవడాన్ని బట్టి మరలా ఎలా యాక్సెప్ట్ చేస్తాడు? వాళ్ళ ద్వారా కలిగిన అంతా ఇంత నష్టం కాదు అది. ఫరో మరలా ఎలా స్వీకరిస్తాడని వాళ్ళు అనుకుంటారు. ఫరో స్వీకరించే అవకాశం లేదు. స్వీకరించాడా లేదా, ఎంతమంది వెళ్ళారో మనకు తెలియదు, వీటన్నిటిలోకి వెళ్ళలేదు. ఫరో ఆత్మీయుడు కాదు, ఫరో లోక సంబంధి. ఆ లోక సంబంధి ఎలా అంగీకరించగలడు? స్తోత్రం. దేవుడు నిన్ను అంగీకరించగలడండి. నువ్వు ఎంత దుర్మార్గుడివైనా, ఎన్ని పనులు చేసినా, ఎంత నష్టం తెచ్చినా, నీ ఆస్తిని వేశ్యలతో తిని పాడు చేసిన స్థితిలో ఉన్నటువంటి తప్పిపోయిన కుమారుడు అయినా కానీ నిన్ను ఆయన స్వీకరించగలడు. No problem, you come my son అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఐగుప్తు అనుభవం ఏంటి? ఐగుప్తు అనుభవం ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే మొదటి భాగంలో రాయబడింది, స్తోత్రం, ఇతనికి మన పితరులు
ఇతనికి పితరులు లోబడనొల్లక.
ఐగుప్తుకు వెళ్ళగోరారు. అది చెప్పలేదు, బయట చెప్పలేదు, చల్లకొచ్చి ముంత దాచినట్లు అన్నట్టుగా ఐగుప్తు దేశం వెళ్ళాలనే ఆలోచన ఉంది. ఈ ఆలోచన స్టెఫన్కి ఎలా తెలిసింది? వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకున్నారు, మాట్లాడుకొని మెల్లగా మోషేదాకా చేరకపోయినప్పటికీ ఓహో ఐగుప్తు వెళ్ళాలనుకుంటున్నారు, పొరపాటున నోరు జారనుకున్నారు, ఎందుకండి ఈ దేశం, ఈ అరణ్యం ఎందుకండి, వెళ్ళిపోదాం అని కూడా మాట్లాడి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ మన హృదయాలోచనలు ఎరిగిన ప్రభు, మన హృదయ అంతరంద్రియంలో పరిశోధించగలిగిన ప్రభు, నీ మాట నీ నాలుకకు రాకముందే ఎరిగి ఉన్న ప్రభు, నీ ఆలోచన ఒక శబ్ద రూపము దాల్చకముందే నిన్ను ఎరిగిన ప్రభు, నువ్వేం మాట్లాడబోతావో ఎరిగిన ప్రభు. స్తోత్రం, హల్లెలూయా. మనం మాట్లాడిన తర్వాతే మన గురించి ఎరిగేటువంటి ప్రజలు, కానీ మన మాట మన నాలుక మీద రాకముంపే మనల్ని ఎరిగేటువంటి దేవుడు మనకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి మొట్టమొదటి అనుభవం ఐగుప్తు అనుభవం అంటే అది అవిధేయత అనుభవం. It's a disobedience experience. అరణ్యము అవిధేయత అనుభవం. పాలు తేనెలు ప్రవహించే దేశములో అవిధేయత అనుభవం ఉండకూడదు. అవిధేయత అనుభవం ఉంటే శత్రువుల జాతుల వాళ్ళని జయించలేము. వాళ్ళు అతనికి లోబడనొల్లక, లొంగిపోక, వాళ్ళు అతనికి కమిట్ కాక, అతని విషయంలో డెడికేట్ అయిపోయి ఉండకుండా అతని చేతిలోకి, అతని నాయకత్వానికి తమను తాము అప్పగించుకోకుండా. చూసారా, నాయకత్వానికి లోబడ్డం లేదు ప్రజలు. ఈ రోజులో స్థానిక సంఘ కాపరి యొక్క నాయకత్వానికి లోబడ్డానికి కష్టపడుతున్నారు కొంతమంది. ఏంటంటే ఆయన ఏంటంటే మాకు చెప్పేది, మేము పిహెచ్డి చేసిన వాళ్ళం, ఆయన ఏదో టెన్త్ క్లాస్ పాస్ అయినాడు, ఆయన నాయకత్వానికి మేము లోబడ్డం ఏందండి? మేము లక్షలు శాలరీ సంపాదించుకునే వాళ్ళం, అతనేదో మేము ఇచ్చే దశం భాగాల మీద బతికేవాడు, అతనికి మేము లోబడి ఉండడం ఏంటండి? నువ్వు ఎంత గొప్పవాడివైనా దేవుని నియమించినటువంటి నాయకత్వానికి నువ్వు లోబడి ఉండాలి. నత్తివాడికి మేము లోబడి ఉండేది అంట అంటారేమో, నత్తివాడిని నియమించింది దేవుడే. అధికారాలు దేవుని వలన కలిగాయి. వాళ్ళు చెడ్డోళ్ళు కావచ్చు, మంచోళ్ళు కావచ్చు, వాళ్ళకి మనం లోబడి ఉండాలని దేవుని వాక్యంలో రాయబడింది. లోబడి ఉండాలంటే ఒక హోటల్స్ దగ్గర ఉన్నటువంటి ఆ వెయిటర్స్ లాగా, లేకపోతే ఆ డోర్స్ ఓపెన్ చేసేవాళ్ళలాగా వంగొంగి నమస్కారం చేస్తూ గౌరవం ప్రదర్శించాలని కాదు. మనం ఆలోచిస్తున్న విషయాలు వాళ్ళు లోబడని వాళ్ళు లేదు. ఐగుప్తు అనుభవం అంటే it's a disobedience experience, అవిధేయత అనుభవమే ఐగుప్తు అనుభవం అని. వాళ్ళు ఐగుప్తు పోగోరారు, కానీ వాళ్ళ ఐగుప్తు వాళ్ళ మనసు ఐగుప్తులో ఉంది, వాళ్ళ శరీరం అరణ్యములో ఉంది. వాస్తవంగా వాళ్ళ మనసు పాలుతేనెలు ప్రవహించే దేశంలో ఉండాలి, కానీ వాళ్ళ శరీరమేమో అరణ్యములో ఉంది, వారి మనసేమో ఐగుప్తు మీద ఉంది. ఎంత విచారకరమైన విషయం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం నలభై వచనం,
మాకు ముందు నడుచునట్టి
మాకు ముందు నడుచునట్టి
దేవతలను మాకు చేయుము.
మాకు ముందు నడుచున్నట్టి దేవతలు మాకు చేయి. మాకు ముందు నడవాలి వాళ్ళు దేవతలు. మీరు చేసుకున్న వాళ్ళు మీకు ముందు ఎలా నడుస్తారు? మీకు ముందు నడవలేరు వాళ్ళు, మీ చేత ముందు నడిపించబడతారు వాళ్ళు. మిమ్మల్ని నడిపించాల్సిన వాళ్ళు మీ చేత నడిపించబడతారు. మీరు చేసుకున్నటువంటి బొమ్మలు ప్రతిమలు మిమ్మల్ని నడిపించలేవు, మీ చేత నడిపించబడతాయి. నా చేత నడిపించబడే వాటికి నేను నమస్కారం చేయడంలో అర్థమే ఉంది. నన్ను నడిపించేవాడిని నేను నమస్కారం చేయడంలో అర్థం ఉంది, కానీ నేను నడిపించేవాడిని పోయి నమస్కారం చేయడంలో అర్థమే ఉంది. నేను నడిపించేవాడు నిర్జీవుడు, వాడికి నమస్కారానికి యోగ్యుడు కాదు. కానీ స్తోత్రం, నన్ను నడిపించేవాడు నాకు నా ఆరాధనకు యోగ్యుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయము, వారి యొక్క అవిశ్వాసం చూడండి. వారిని నడిపించింది యెహోవా దేవుడు. వారితో మాట్లాడి, మోషేతో మాట్లాడి, ప్రజల్ని ఫరోతో మాట్లాడిపించి బయటికి తీసుకొచ్చింది యెహోవా దేవుడు. మాకు ముందు నడుచున్నట్టు దేవతలు మాకు చేయమంటున్నారు. వాళ్ళ విశ్వాసము దేవుని మీద నుంచి విగ్రహాల మీదకి పోయింది, దేవుడి మీద నుంచి దేవతల మీదకి వెళ్ళిపోయింది. కనిపించేటువంటి కనిపించని దేవుని మీద నుంచి కనిపించేటువంటి దేవుళ్ళ చే దేవుళ్ళ మీదకి వెళ్ళిపోయింది. అలా విశ్వాసం చూడండి.
ఒకటి, ఐగుప్తు అనుభవం అంటే ఐగుప్తు దేశమే కాబట్టి ఐగుప్తు అనుభవము అంటే ఏంటంటే అవిధేయత అనుభవం. ఐగుప్తు అనుభవం అంటే అది అవిశ్వాసపు అనుభవం. It's an state, it's an unbelief experience. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏడవ అధ్యాయము నలభై ఒకటో వచనం.
ఆ దినములలో వారొక దూడను చేసుకొని
ఆ దినములలో, ఈ అరణ్యములో సంచరిస్తున్న దినముల్లో మోషే కనిపించకుండా పోయిన దినములో కని మోషే చచ్చిపోలేదండి. మోషే పర్వతం మీదకి వెళ్ళాడు, ప్రార్థన చేయడానికి వెళ్ళాడు, ఉపవసించడానికి వెళ్ళాడు, ప్రభుతో గడపడానికి వెళ్ళాడు. ప్రభుతో గడిపి గడిపి అక్కడే చచ్చిపోయి తిరిగి రాలేదని కాదు. మోషే ఏమాయనో తెలియనటువంటి రోజుల్లో ఆ దినములలో వారొక దూడను చేసుకొని
ఆ విగ్ర ఆ విగ్రహమునకు బలి అర్పించి తమ చేతులతో నిర్మించిన వాటిని ఉల్లసించిరి.
చాలండి. మూడో విషయం, ఐగుప్తు అనుభవం. ఐగుప్తుకు వెళ్ళగోరారట, కానీ వాళ్ళు ఐగుప్తులోనే ఉన్నారు. వాళ్ళ మనసులో ఐగుప్తు ఉంది. వాళ్ళు శారీరకంగా అక్షరార్థంగా వాళ్ళు ఐగుప్తులోంచి బయటకు వచ్చారు, కానీ వాళ్ళ మనసంతా ఐగుప్తు మీదే ఉంది. ఐగుప్తు ఆహారం మీద, ఐగుప్తు సమాధుల మీద, సమృద్ధి మీద, సహాయం మీద ఉందని గత ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. వాళ్ళు విడిచి వచ్చిన దేశాన్ని వాళ్ళు మరిచిపోలేదు, దాన్ని ఇంకా గుర్తు చేసుకున్నారు కాబట్టి మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు. మూడో విషయం, అన్య ఆరాధన. అన్యజనులు చేసినట్టుగా ఆరాధన చేశారు వాళ్ళు. దేవుడు ఉండగా దేవతలను కోరుకున్నారు. వాళ్ళు తమ చేతులతోనే తయారు చే దేవుణ్ణి తయారు చేయలేరు ఎవరు. దేవుడే మనుషుల్ని తయారు చేశాడు, కానీ ఇప్పుడు విచిత్రంగా మనిషి దేవుణ్ణి తయారు చేస్తున్నాడు. దేవునికి రకరకాల ఆకృతులను కల్పిస్తున్నాడు. అదృశ్యుడైన దేవునికి ఆకృతులు కల్పించి ఆరాధన చేయడం అవివేకమే కదా. సరే, దేవుని స్తోత్రం. మూడో అనుభవం అన్య ఆరాధన అనుభవం, జెంటైల్ వర్షిప్ అనుభవం. ఆత్మ సంబంధమైన ఆరాధన కాని అనుభవమే ఐగుప్తు అనుభవం. వాళ్ళు ఐగుప్తులో వెళ్ళాలనుకున్నారు వాస్తవమే, కానీ వాళ్ళు ఐగుప్తులోనే ఉన్నారు, ఐగుప్తు అనుభవాల్లో ఉన్నారు. నాలుగో విషయం జ్ఞాపకం చేస్తాను. ఏడో అధ్యాయం నలభై ఒకటో వచనం చివరి మాట రాయబడింది, వారు తమ చేతులతో నిర్మించిన స్తోత్రం వాటి యందు ఉల్లసించిరి. వాళ్ళే తయారు చేసుకున్నారు, వాళ్ళే శిల్పకారులుగా మారారు, వాళ్ళే చెక్కుకున్నారు, వాళ్ళే మలుచుకున్నారు, వాళ్ళే చేసుకున్న దాన్ని వాళ్ళే కరిగించుకొని వాళ్ళు చేసుకున్న దాన్ని వాళ్ళు ఒక ఆకృతి కల్పించిన దాన్ని వాళ్ళే దేవత్వం పోలి ఉంది అని భావించిన దానిని ప్రాణప్రతిష్ఠ వాళ్ళే చేసుకున్నారు. వాళ్ళు దేవుడు మనకు ప్రాణప్రతిష్ఠ చేయాలి, కానీ ఇప్పుడు విచిత్రంగా మనం దేవునికి ప్రాణప్రతిష్ఠ చేశాం.
వెండి బంగారముల చేత చేయబడినటువంటి విగ్రహములకు దేవత్వము ఉన్నదని తలంచకూడదు అనే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో పౌలు గారు ఏథెన్స్లో చేసిన ప్రసంగంలో చెప్పాడు. దేవుని స్తోత్రం. నాలుగవ అనుభవం, లౌకికమైన అనవసరమైన విషయాల్లో ఉన్న ఆనందం. ఈ ఐగుప్తు అనుభవాల్లోంచి బయటకు వచ్చి, అరణ్యపు అనుభవాల్లోంచి బయటకు వచ్చి వాగ్దాన దేశపు అనుభవంలోకి, వాగ్దాన దేశపు ఆత్మీయ స్థితిలోకి మనం ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.